అని ప్రపంచమంతా ఈ రోజున యేసయ్య చనిపోయి లెగిశాడు, లెగిశాడు, మరణాన్ని జయించి లెగిశాడని అందరూ జరుపుకుంటా ఉంటారు. హల్లెలూయా. అయితే ఈరోజు దేవుడు మనతో మాట్లాడబోతున్న విషయం ఏంటంటే, జాగ్రత్తగా వినాలి. ఇది ప్రవచనం. ఇది దేవుడు నీతో నాతో మాట్లాడుతున్న ప్రవచన వాక్కు కాబట్టి శ్రద్ధగా వినాలి. ఈరోజు దేవుడు మనకేం చెప్పబోతున్నాడంటే, అసలు యేసయ్య చనిపోయి లెగిసాడని మనందరం పండగ చేసుకుంటున్నాం కదా, పండగ ఈరోజు అంతా ఆచరిస్తున్నాం కదా. అసలు యేసయ్య ఎందుకు చనిపోయి లెగిశాడు? ఈ భూమి మీద దేవుళ్ళు అని చెప్పుకునే వాళ్ళు, మహానుభావులు, గొప్ప గొప్ప వారందరూ చనిపోయారు, ఆ సమాధిలోంచి లెగవల. ఒక్క యేసు ప్రభు మాత్రము చంపబడి సమాధి చేయబడి మూడో దినమున ఆ సమాధిలో నుంచి, ఆ మరణములో నుంచి సజీవుడై ఏ శరీరంతో చనిపోయాడో అదే శరీరంతో మళ్ళీ లెగిశాడు. ఇప్పుడు ప్రశ్న ఏంటంటే, ఎందుకు యేసయ్య లెగిశాడు? హల్లెలూయా. లెగవటానికి కారణం ఏంటిది? మూడో దినాన యేసు ప్రభుని ఎందుకు తండ్రి అయిన దేవుడు లేపాడు? ఇది గనక నీకు నాకు మనందరికీ అర్థమైతే, ఈ భూమి మీద మనము మనతో ఎవరున్నా లేకపోయినా, మన చుట్టూరు వేల మంది దండెత్తి వచ్చినా, మన చుట్టూరు ఎన్ని పోరాటాలు వచ్చినా, ఇది గనక నీకు అర్థమైతే నువ్వు చాలా నిబ్బరంగా, నిరీక్షణగా, ధైర్యంగా, విశ్వాసంగా నువ్వు ఈ లోకంలో సాగగలుగుతావు. హల్లెలూయా. క్రైస్తవులు అయినప్పటికీ కూడా అర్థం కావట్లేదు కాబట్టి వారి ఆత్మీయ జీవితంలో వారు కళ్ళు ఉండి కూడా గుడ్డి వాళ్ళలాగా బతుకుతున్నారు. హల్లెలూయా. ఈరోజు జాగ్రత్తగా వినాలి. మనం నమ్మే దేవుడు, మనం పూజించే దేవుడు ఎవరంటే మృత్యుంజయుడు. గట్టి చెప్పలు కొడదాం. మరణాన్ని జయించి లేచిన దేవుడు. ఎంతవరకు ఈ భూమి ఈ భూమి ఏర్పడిన తర్వాత ఎంతో మనుషులు పుట్టారు, ఎంతో మహానుభావులు పుట్టారు, ఎన్నెన్నో జరిగినాయి. కానీ చనిపోయి మళ్ళీ ఆ మరణాన్ని జయించి లెగిసిన వ్యక్తి ప్రపంచం ఇంతవరకు ఎవ్వరు లేరు. అటు ముస్లిమ్స్ గ్రంథాల్లో కానీ, ఇటు ఖురాన్ ఈ ఖురాన్ గ్రంథాల్లో కానీ, అటు వచ్చేసి వేదాల్లో కానీ, దీంట్లో అన్నిట్లో బైబిల్లో కానీ అంతా స్టడీ చేస్తే దేవుడు ఒక్కడే చనిపోయి లెగుస్తాడు. గట్టి చెప్పులు కొడదాం. దేవుడు తప్ప మనిషికి ఇది అసాధ్యమని అన్ని వేదాలు, అన్ని గ్రంథాలు అన్నీ ఘోషిస్తున్నాయి అట.
కాబట్టి మనము చాలామంది దేవుళ్ళని చెప్పుకుంటా ఉంటాము, కానీ ఎవరు చనిపోయి లేచినట్టుగా ఆధారాలు లేవు. ఈ యేసు ప్రభువును మాత్రం అందరూ గమనిస్తున్నారు. ప్రపంచంలో అన్ని కులాల వాళ్ళు, మతాల వాళ్ళ గ్రంథాలు అన్ని ధ్యానించి స్టడీ చేస్తే ఆయన చనిపోయి ఏ శరీరంతో చంపబడ్డాడో అదే శరీరంతో లేచాడు. దానికి పూర్తి ఆధారాలు సైన్స్ ప్రకారంగా అన్ని ఆధారాలు అందరూ కనుక్కొని అందరూ ఆశ్చర్యపోయి కులాలకు మతాలకు అతీతంగా ముస్లిమ్స్, హిందూస్, అసలు కొంత కొంతమంది అయితే బ్రాహ్మిన్స్ మారిపోతున్నారు, పూజారులు, ఆ వేద గ్రంథాలు ఎప్పుడు ధ్యానించే ఆ యొక్క పూజారులు కూడా ఆ దేవుడే యేసు ప్రభు అని వాళ్ళకి అర్థమై ఈరోజులు చాలామంది అవన్నీ పక్కన పడేసి యేసుక్రీస్తు నమ్ముకుంటున్నారు. లేచాడని అందరికి తెలిసిపోయింది. అన్ని గ్రంథాల్లో అందరు ధ్యానించారు. ముస్లిమ్స్, క్రిస్టియన్స్, హిందూస్ అందరు తెలుసుకున్నారు. అందరు తెలిసిపోయింది యేసుక్రీస్తు లెగిసాడని. హల్లెలూయా, హల్లెలూయా. అయితే ఆ దేవుడు ఎందుకు లెగిసాడు? ఇది నీకు గనక అర్థమైతే అసలు నువ్వు ఇట్లా ఉండవు. హల్లెలూయా, హల్లెలూయా. జాగ్రత్తగా విందాం, అందరు నా వైపు చూడండి. యేసుక్రీస్తు ప్రభు మానవ శరీరంతో జన్మించాడు. మన శరీరం ఏంటంటే పాపంతో మిక్స్ అయ్యి ఉంది. మనలో అసలు మంచి ఏం ఉండదు. అంత పాపము ఆలోచనలు, పాపపు తలంపులు, పాపపు క్రియలు, పాపంతో మనము పెనవేసబడి ఈ ఈ శరీరం ధరించి పుట్టాము. మన తల్లిదండ్రులు పాపం చేయగా వాళ్ళ తల్లిదండ్రులు పాపం, ఈ టోటల్గా పాప శరీరం ఇది. మనలో ఏ మంచి చేయటానికి ఈ శరీరం ఒప్పుకోదు. ఈ శరీరంకి ఇష్టమైంది ఏంటంటే పాపం చేయటమే. అసలు మంచి చేయటమే శరీరానికి అసలు ఇష్టం ఉండదు. హల్లెలూయా. పాపము చేయాలనే ఆశే శరీరానికి. మంచి చేయబుద్ధి కాదు, పరిశుద్ధంగా ఉండబుద్ధి కాదు, నీతిగా ఉండబుద్ధి కాదు, నిజాయితీగా ఉండబుద్ధి కాదు ఈ శరీరం. ఇది పాప శరీరం ఇది అంతే. ఈ శరీరం ఖచ్చితంగా ఆ పాపానికి ప్రతిఫలంగా ఈ శరీరం కుళ్ళి కృషించి మట్టిలో కలిసిపోవాల్సిందే. అందుకని మనందరము ఈ శరీరంతో పాపాలు చేసి ఆ పాపానికి శిక్ష మరణం అనుభవించి ఆ మరణం తర్వాత మన శరీరము కుళ్ళి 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 మట్టిలో మట్టిగా కలిసిపోయింది. ఇది జరుగుతున్న బయట అందరి జీవితాల్లో. అట్లాంటి శరీరాన్ని యేసయ్య ధరించాడు. గట్టిగా చెప్పలు కొడదాం. పాప శరీరములో పుట్టాడు ఆయన. ముప్పై సంవత్సరాలు జీవించి ముప్పై సంవత్సరాల తర్వాత ముప్పై ఒకటి, ముప్పై రెండు, ముప్పై మూడు, మూడున్నర సంవత్సరాలు ఆయన యొక్క ఎందుకు ఈ భూమి మీదకి వచ్చాడో అది నెరవేర్చాలని బాప్తీసం ఇచ్చి యోహాను చేత బాప్తీసం తీసుకొని పరలోక రాజ్యం భూమి మీదకి వచ్చింది, అందరూ దయచేసి మారు మనసు పొందండి, మీ పాపాలు ఒప్పుకోండి, పాపాలు సరి చేసుకోండి అని అందరికీ బోధిస్తూ ఎవరైతే యేసుక్రీస్తు ఎవరైతే ఆ దేవుడిని నమ్ముతున్నారో అందరికీ అద్భుతాలు స్వస్థతలు చేస్తూ మూడున్నర సంవత్సరాలు సేవ చేశాడు. తర్వాత ఆయన చేసిన మంచి పనులు, ఆయన చేసే ఆ సమాజంలో బలమైన మార్పులు, కులాలకి మతాలకి అతీతంగా అందరిని మార్చి పడేస్తున్నాడు.
కులాలు మతాల్ని ముఖ్యం కాదు, ఆచారం ముఖ్యం కాదు, మానవత్వం ముఖ్యమని ఆయన బోధిస్తూ అద్భుతాలు చేశాడు. ఇక యేసు ప్రభు అన్ని కులాలకి మతాలకి అతీతంగా అందరిని బాగు చేస్తున్నాడు. ఏ కులం లేదు, ఏ మతం లేదు, ఎవరైతే దేవుణ్ణి నమ్ముతారో వారందరినీ బాగు చేస్తుంటే తట్టుకోలేక వాళ్ళు యేసయ్యని చంపేస్తారు. హల్లెలూయా. కానీ ఆయన దేవుడు కాబట్టి మూడు రోజులు లెగిశాడు. ఇప్పుడు జాగ్రత్తగా వినాలి. ఇక్కడ మనం డీప్లోకి వెళ్దాం. పాప శరీరంతో చనిపోయాడు ఆయన. జాగ్రత్త వినాలి. పాప శరీరంతో చంపబడ్డాడు. ఆ పరలోకములో ఉన్న తండ్రి నిన్ను నన్ను ఈ భూమి మీద తల్లి గర్భములు నిర్మించిన దేవుడు ఆయన ఏం చేశాడంటే మహిమ శరీరంతో లేపాడు. గట్టిగా చెప్పలు కొడదాం. ఎట్లా లేపాడు? మహిమ శరీరంతో లేపాడు. ఈ మహిమ శరీరం ఎలా ఉండిద్దంటే దానికి చావు ఉండదు. ఈ మహిమ శరీరము పాపం ఎప్పటికీ చేయదు. మహిమ శరీరం ఎలా ఉండిద్దంటే పాపానికి సంబంధం లేదు. గట్టి చెప్పలు కొడదాం. రోగానికి సంబంధం లేదు. ఈ లోకములో ఏ దెయ్యాలకి ఏ శక్తులకి సంబంధం లేదు. దేవుడికి సంబంధించిన శరీరం అది. హల్లెలూయా. పండు తిని పాపం చేయకముందు ఆదాము అవ్వ కూడా మహిమ శరీరంతో ఉన్నారు. ఎప్పుడైతే వాళ్ళు దేవుని ఆజ్ఞ మీరి పండు తిన్నారు, పాపం చేశారో, మహిమ శరీరం పోయింది వాళ్ళకి, పాప శరీరం వచ్చేసింది. ఇక ఆ శరీరానికి ఏదో ఒక రోజు చావు వచ్చేసింది. ఈరోజు నీ శరీరం నా శరీరం కూడా ఖచ్చితంగా చనిపోయిద్ది. ఈరోజు చచ్చిపోవచ్చు, రేపు చచ్చిపోవచ్చు, లేకపోతే డెబ్బై ఏళ్ళకి టోటల్గా మనం చనిపోతాం. కానీ ఇక్కడ జాగ్రత్తగా గమనించాలి, తండ్రి అయిన దేవుడు యేసు ప్రభుని మహిమ శరీరంతో లేపాడు. మహిమ శరీరంతో యుగయుగాలు ఆ దేవుడితో ఉండాలని ఆయన సంకల్పించి తన కుమారుని పంపించి తన కుమారుని నీ కోసం నా కోసం శిక్ష వేసి మళ్ళీ ఆయన మూడో రోజున మహిమ శరీరంతో లేపాడు. హల్లెలూయా. లేపి ఏం చేశాడో తెలుసా? ఎవరైతే యేసుక్రీస్తు దేవుడని నమ్ముతారో వారిని కూడా మహిమా స్వరూపులుగా, మహిమా శరీర ధరించే పాత్రలుగా మార్చాలని ఆయన ఈ భూమి మీద ఆయన యొక్క ఆ పరలోక సంబంధమైన రాజ్యాన్ని కడుతా వస్తున్నాడు. నువ్వు ముస్లిం అయినా, నువ్వు క్రిస్టియన్ అయినా, నువ్వు హిందూ అయినా, నువ్వు ఏ తెగ అయినా సరే యేసు క్రీస్తు దేవుడని నమ్మితే చాలు, ఆ యేసు క్రీస్తు మహిమ శరీరం నీకు కూడా దేవుడు ఇస్తాడు. గట్టి చెప్పలు కొడదాం. హల్లెలూయా. దేవుడు కులం చూడు, మతం చూడు, ఏది చూడు.
నువ్వు ఆయన్ని అంగీకరిస్తున్నావా అంగీకరించవా అదే చూస్తాడు. హల్లెలూయా. ఇక్కడ మనం చూద్దాం, ఎక్కడ చూస్తారంటే యోహాను రాసిన సువార్త ఇరవయో అధ్యాయం పదో వచనం చదువుదాం. ఆదివారం సాయంకాలం శిష్యులు యూదులకు భయపడి తాము కూడి ఉన్న ఇంట
ఇంటి తలుపులు ఇంటి తలుపులు మూసుకొని ఉండగా
ఇంటి తలుపులు మూసుకొని ఉండగా యేసు వచ్చి మధ్యన నిలిచి
యేసు వచ్చి మధ్యను నిలిచి మీకు సమాధానము కలుగునుగాక
మీకు సమాధానము కలుగునుగాక అని వారితో.
చెప్పెను.
ఇప్పుడు జాగ్రత్త వినండి, నేను మళ్ళీ చదువుతున్నా, నేను చదువుతున్నా చూడండి. వారు కూడి ఉన్న ఇంటి తలుపులు మూసి కొని ఉండగా, అంటే తలుపులు వేసుకొని ఉండగా యేసు వచ్చి మధ్యలో నిలిచి. ఏమర్థమైంది మీకు ఇక్కడ? ఇంటికి ఏం చేశారు? తలుపులు వేశారు, కిటికీలు వేశారు. కానీ ఆయన సడన్గా వచ్చి మధ్యలో నుంచున్నాడు అంట. ఇటు నుంచి వచ్చాడు, తలుపులు వేసే ఉన్నాయి. ఇరవై ఇరవై నాలుగు
యేసు వచ్చినప్పుడు పన్నెండు మందిలో ఒకడైన దిదిమా అనబడిన తోమా వారితో లేకపోయెను.
అంటే అప్పుడు ఇందా చదివాం కదా, తలుపులు వేసుకున్నప్పుడు యేసుప్రభు వచ్చాడు. వచ్చి వాళ్ళు కనబడ్డాడు. వాళ్ళు ఆశ్చర్యపోయారు, ఎట్లా ఏంది నా యేసుప్రభువేనా అంటే, ఆ పట్టుకొని చూడండి అన్నాడు. పట్టుకుంటే నిజంగానే యేసుప్రభువే. హల్లెలూయా. అప్పుడు తోమా లేడు అక్కడ, అంటే పదకొండు మంది శిష్యులే ఉన్నారు, ఇంకొక ఆయన లేడు. ఇప్పుడు చదువు చదువు తల్లి.
పన్నెండు మందిలో ఒకడైన దిదుమా అనబడిన తోమా వారితో లేకపోయెను.
ఆ ఆ
కనుక తక్కిన శిష్యులు మేము ప్రభువుని చూచితిమని అతనితో చెప్పగా, అతడు నేను ఆయన చేతులలో మేకులు గురుతును చూచి నా వ్రేలు ఆ మేకుల గురుతులో పెట్టి నా చెయ్యి ఆయన ప్రక్కలో ఉంచితేనే కాని నమ్మననే నమ్మనని వారితో చెప్పెను.
వాళ్ళు అన్నారు, యేసుప్రభు మేము చూసామంటే నేట కుదరదు, నేను నాకు కనబడాలైనా నేను ఆయన ఏ గాయాలు ఉన్నాయి కదా దాంట్లో ఏలి పెట్టేదాకా నేను నమ్మను, అప్పుడు నేను యేసుప్రభు నమ్ముతాను అన్నప్పుడు అన్నప్పుడు కిందకు వచ్చి ఎనిమిది దినములైన తర్వాత
శిష్యులు మరలా లోపల ఉన్నప్పుడు తోమా వారితో కూడా ఉండెను.
ఆయన
తలుపులు మూయబడి ఉండగా
తలుపులు మూయబడి ఉండగా యేసు వచ్చి మధ్యన నిలిచి, తలుపు తలుపులు మూయబడి ఉండగా సడన్గా వచ్చాడు మళ్ళీ.
యేసు వచ్చి మధ్యను నిలిచి.
ఇప్పుడు నా వైపు చూడండి అందరూ, ఎలా వస్తున్నాడు ఆయన? తలుపులు వేసి ఉన్నాయి కదా, ఇక్కడ ఈయన మహిమ శరీరంతో ఉన్నాడు కాబట్టి తలుపులు వేసినా సరే డైరెక్ట్గా లోపలికి వచ్చేసాడు. హల్లెలూయా. తలుపులు వేసినా సరే డైరెక్ట్గా లోపలికి వస్తున్నాడు, వాళ్ళకి కనబడుతున్నాడు, వాళ్ళతో మాట్లాడుతున్నాడు. ఎవరు ఆయన? మహిమ స్వరూపుడైన యేసయ్య. గట్టిగా చెప్పలు కొడదాం. మరణము జయించిన తర్వాత ఆయన మహిమ శరీరం ధరించాడు. ఎందుకు ఆయన దేవుడు లేపాడంటే, ఆ మహిమ శరీరం ధరించిన దేవుణ్ణి, ఆ యేసయ్యని కనుక నువ్వు నమ్మితే ఆ దేవుడు ఆ ఇంట్లోకి ఎలా వచ్చాడో నీ ఒంట్లోకి కూడా వస్తాడు. గట్టిగా చప్పట్లు కొట్టాలి.
క్లియర్ నీ ఒంట్లోకి వస్తాడు ఆయన. ఇప్పుడు చదువుకున్నాం కదా, తలుపు లేసి ఉండగానే ఇంట్లోకి వచ్చిన దేవుడు, నువ్వు గనక అదే దేవుడు యేసుక్రీస్తు యేసుక్రీస్తే దేవుడు నమ్మితే నీ ఒంట్లోకి, నీ గుండెల్లోకి, నీ నరాల్లోకి, టోటల్ నీ బాడీలోకి వచ్చేస్తాడు. హల్లెలూయా. నీలోకి వచ్చి నిన్ను నిన్ను తన ఆలయంగా మార్చేసుకుంటాడు. నీలో నివసిస్తాడు ఆయన. ఆయన మహిమ స్వరూపుడు కాబట్టి ఆయన ఎవరిలోకైనా వస్తాడు నమ్మే వాళ్ళకి. నువ్వు నిజంగా నమ్మితే, నీ కుల మతం పక్కన పెట్టి నువ్వు నిజంగా నమ్మితే నీ ఒంట్లోకి లోపలికి వచ్చేస్తాడు దేవుడు, నీ గుండెల్లోకి వచ్చేస్తాడు, నీ యొక్క టోటల్ బాడీలోకి వచ్చి పాడైపోయిన నీ యొక్క అవయవాల్ని బాగు చేస్తాడు, చెడిపోయిన నీ హృదయాన్ని బాగు చేస్తాడు, కుళ్ళిపోయిన నీ యొక్క అవయవాల్ని బాగు చేస్తాడు. నువ్వు అందుకనే నీకు ఈరోజు శుభవార్త, ఈ ఈస్టర్ సందర్భంగా శుభవార్త ఏంటంటే, నువ్వు నమ్మే దేవుడు ఎట్టంటో నీకు తెలియాలి ఫస్ట్. నువ్వు నమ్మే దేవుడు మహిమ శరీరం ధరించున్నాడు. ఆయన అడిగే ప్రతి ఒక్క గుండెల్లోకి వస్తాడు, నీ ఒంట్లోకి వచ్చి నీ పాడైన హృదయాన్ని, పాడైన నీ యొక్క శరీరాన్ని మహిమ శరీరంగా మారుస్తాడు ఖచ్చితంగా. ఈ శుభవార్త నీకు కూడా చెప్తున్నా, నిన్ను కూడా ఆయన మహిమ శరీరం ధరింపజేసి యుగ యుగాలు ఆయనతో పాటు ఉండటానికి నిన్ను ఖచ్చితంగా తీసుకెళ్ళి తీర్తాడు. చప్పట్ల కొట్టబుద్ది గట్ట. హల్లెలూయా. నీ భర్తలాగా, నీ భార్యలాగా, నీ బంధువులాగా, స్నేహితుల్లాగా నువ్వు చేసిన పాపానికి సావురా, నీ కర్మలను వదిలేయడు ఆయన. నీ ఒంట్లోకి వచ్చిన దేవుడు నిన్ను యుగ యుగాలు తనతో పాటు ఉంచుకునేదాకా ఆయన నీ ఒంట్లో ఉంటాడు. నీ తప్పులన్నీ సరిచేస్తాడు, నిన్ను కాపాడుకుంటాడు. నువ్వు చనిపోయిన తర్వాత నీ శరీరాన్ని మహిమ శరీరంగా మార్చుకొని తనతో పాటు యుగ యుగాలు ఉంచుకుంటాడు. ఎందుకంటే ఆయన మహిమ స్వరూపుడు కాబట్టి. ఇప్పుడు దేవుడు రాకడ వచ్చిందనుకో, మనందరం మహిమ శరీరం ధరించి వెళ్ళిపోతాం మధ్యాకాశానికి. గట్టి చెవులు కొడదాం. ఒకవేళ చనిపోయామనుకో ఏం బాధపడలేదు. మహిమ శరీరం ఆయన మధ్యాకాశానికి వచ్చినప్పుడు ఆయన దగ్గరికి మనందరి మహిమ శరీరం ధరించి వెళ్ళిపోతాం. నువ్వు నేను మహిమ శరీరం ధరించి యుగాలు ఉండాలనే యేసు ప్రభుని దేవుడు మరణము నుంచి లేపాడు, మహిమ శరీరం ధరింపజేసి లేపాడు. ఈరోజు ఆయన సంచరిస్తున్నాడు ఈ భూమి మీద. హల్లెలూయా. ఎవరు సంచరిస్తున్నారు? మహిమ శరీరం ధరించిన యేసు ప్రభు సంచరిస్తున్నాడు. ఎవరు తలుపు తీస్తారా, హృదయం అనే తలుపు ఎవరు తెరుస్తారా అని ఆయన వేచి చూస్తా ఉన్నాడు. నువ్వు నమ్మి ఆయనే దేవుడు, ఆయనే నీ ఆత్మని యుగయుగాలు కాపాడుతాడని నమ్మి నువ్వు గనక మనస్ఫూర్తిగా ఆయన అడిగితే, నీ హృదయం తెరిచి అడిగితే నీ హృదయంలోకి వచ్చి నీలో నివసించి నీలో ఉన్నదంతా సరిచేసి తన రాకడలో తనతో పాటు నిన్ను యుగయుగాలు తీసుకెళ్ళటానికి ఆయన సమర్థుడు. హల్లెలూయా.